నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు ఒక న్యాయం, కువైటీ ప్రజలకు ఒక న్యాయం అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కువైట్లో ప్రవాసులకు ఒక చట్టం ఉంది, అలాగే కువైటీ ప్రజలకు ఒక చట్టం ఉంది. కువైటీ ప్రజలకు మనం చూసుకుంటే ఏదైనా నేరం జరిగినప్పుడు వాళ్ళ యొక్క నేరంలో నిందితులుగా ఉంటే వాళ్ళైతే అక్కడికి అధికారులు విచారించినప్పుడు వాళ్ళ తమ యొక్క అభిప్రాయాన్ని చెప్పేందుకు స్వేచ్ఛ ఉంటుంది. అలాగే ప్రవాసుల విషయంలో మనం చూసుకుంటే విచారణ పేరుతో వాళ్ళు ఏదనుకుంటారో అదే అనమాట. అలాగే ప్రవాసుల కేసులలో మనం చూసుకుంటే పోలీసులు చెప్పిందే ఎక్కువగా నిజమని నమ్ముతారని చెప్పేసి చాలా మంది కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కానీ కువైట్ ప్రజల విషయంలో చట్టాలు మరోలా ఉన్నాయని చెప్పేసి, అలాగే తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఒక ఫిలిప్పీన్ మహిళ 1.5 సంవత్సరం చిన్నారిని వాషింగ్ మిషన్ లో వేసి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క మహిళకు మనం చూసుకుంటే ఎలాగైనా సరే మరణశిక్ష విధించాలని చెప్పేసి చాలా మంది కువైట్ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఉమ్మడి కడప జిల్లా, ఇప్పుడైతే అన్నమయ్య జిల్లాకు సంబంధించి సుండుపల్లిలో మనం చూసుకుంటే వీరాంజనేయులన్న ఎవరైతే ఉన్నారో ఆయన్ను తన యొక్క యజమాని ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్లి అతి ఘోరంగా చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆ యొక్క కువైటీని అరెస్ట్ చేసిన తర్వాత అతడికి మతిస్థిమితం లేదని చెబుతూ ఉన్నారు. అలాగే ప్రవాసులకు ఒక న్యాయం, అలాగే కువైటీలకు ఒక న్యాయం అని చెప్పేసి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే తప్పు చేస్తే అందరికీ ఒకే విధంగా చట్టం వర్తింపజేస్తామని చెప్పి కువైట్ ప్రభుత్వం అనేక సార్లు ప్రకటించింది. కానీ దాన్ని అమలు చేసే దాంట్లో జాప్యం ఉందని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి అన్న. ఎందుకంటే కువైటీలు ఎవరైనా హత్యలు చేస్తే కానీ మతిస్థిమితం లేదని సర్టిఫికెట్లు పెట్టుకొని తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. కానీ మనకు ఏదైనా అన్యాయం జరిగితే కానీ అప్పుడు ప్రవాసుడు పూర్తి ఆరోగ్యవంతుడుగా ఉన్నాడు. ఒకవేళ అతనికి ఆమెకు మతిస్థిమితం లేకపోయినా సరే అతను పూర్తిగా ఆరోగ్యవంతుడుగా ఉన్నాడని చెప్పేసి తొందరగా శిక్షలు వేస్తూ ఉన్నారని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.